అందరూ భోంచేశారు, వాళ్ళ క్లాస్ రూమ్లు కూడా వెళ్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తున్నారనే కొంచెం ఉత్సుకత, ఉత్సాహంతో పిల్లలు మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వీడియోలో పడాలనే ఉద్దేశంతో ఆ ఖాళీ పాత్రలలో నుంచి భోజనం తీసుకున్నట్టుగా నటించారని, వీడియోలో పడాలని అట్లా యాక్ట్ చేశారని.
అంటే ఆ వయసు పిల్లలు నటిస్తారని ఎట్లా చెప్తారు సార్?
పిల్లలు ఉత్సాహం కదా, మనం ఫోటోలు తీస్తుంటే పోజులు పెడతారు కదా అట్లా అని మన గౌరవనీయుల హెడ్ మాస్టర్ గారు తన రిటర్న్ స్టేట్మెంట్లో చెప్పారు.
సార్, పోజులు అంటే ఒకరిద్దరు వస్తారు సార్. ఎంతమంది వచ్చారు సార్ పిల్లలు? చాలా మంది వచ్చారు సార్. పోజులు అంటే ఒకరు ఇద్దరు వస్తారు సార్. చాలా మంది పిల్లలు వచ్చారు సార్.
ఇది రే ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చేసరికి కరెక్ట్గా టైం ఐదు అయింది కాబట్టి స్కూల్ పిల్లలు ఎవరు లేరు. రేపు ఆ వీడియోలో ఉన్న స్కూల్ పిల్లలతో కూడా రేపు ఉదయం పదిన్నరకు రేపు ఉదయం పదిన్నరకు స్కూల్ ఎన్ని గంటలకు వచ్చేస్తాం?
తొమ్మిది.
తొమ్మిది గంటలకు వస్తాము. అందరు మళ్ళీ ఇదే ఇన్స్ట్రక్షన్ ఆ పిల్లల్ని కూడా విచారిస్తాము. పిల్లల్ని విచారించినాక పూర్తి స్థాయి నివేదికను ఉన్నతాధికారులకు పంపిస్తాము. ఇప్పుడు.